Hi hello friends, welcome back to my channel. ఈరోజైతే నేను చేపల పులుసు చేస్తున్నా. అది ఏ విధంగా చేయాలి ఏంటి అనేది ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. మొదటైతే చేపల్ని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసేటప్పుడు స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే కాసన్ని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి క్లీన్గా శుభ్రం చేసి పెట్టుకోండి. తర్వాత కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. కరివేపాకు, మిరియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు. తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర కొద్దిగా వేయించి పొడి చేసి పెట్టుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమోటో అయితే నాలుగైదు టమోటాలు మిక్సీకి వేసి పెట్టుకోండి. తర్వాత చింతపండు రసం, కారం పొడి రెండు స్పూన్ల కారం పొడి, ఒక స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడైతే మొదట స్టవ్ అనేది వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే వేయాలి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత చూడండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర మొదట వేసి బాగా వేయించుకోవాలి. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు అనేది వేసారంటే ఉల్లిపాయ నీరైతే బయట వచ్చి తొందరగా వేగుతుంది. నేనైతే కల్లుప్పే యూజ్ చేస్తాను. అది వేసిన తర్వాత బాగా వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి వేయించాలి.
ఉల్లిపాయల ముక్క అయితే బాగా వేగింది. ఇలా ఎర్రగా వేగిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటో అది వేసిన తర్వాత బాగా కలపండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా వేయించి టమోటో బాగా వేగిన తర్వాత ఇందులోనే చింతపండు రసం అనేది వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఉడకాలి. ఇందులోనే వెల్లుల్లి అది వేయండి. అది వేసిన తర్వాత బాగా కలియబెట్టి కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు పొడి, రెండు టేబుల్ స్పూన్ల మిరప్పొడి, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి మూడు వేసి బాగా కలియపెట్టి బాగా ఉడకనివ్వాలి. ఓ ఫైవ్ టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇందులోనే నీరు అనేది కొంచెం వేసుకోవాలి. మీకు ఎంత చిక్కగా కావాలో చూసుకుని నీరు అనేది యాడ్ చేసుకోవాలి. అది వేసిన తర్వాత ఉప్పు కారం సరిపోయింది ఒక మాట చెక్ చేసుకోవాలి. చాలా బాగుంది. ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులోనే ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకున్న పొడి వేసుకోవాలి. ఆ పొడి వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అయితే బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత మొదట చేపలోని తల, తోక వేసి ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి.
ఈ తల తోక అనేది వేశారంటే దానిలో రసం మొత్తం అందులో చేరి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. చివరిగా మంట తక్కువగా పెట్టుకుని మిగిలిన చేపల ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఈ చేప ముక్కలు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచి తక్కువ మంటలోనే పెట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి చేపల ముక్కలు వేసిన తర్వాత అందులో గరిటె అనేది పెట్టకూడదు. ఇలా చేశారంటే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఒక్కసారి చేపలు వేసిన తర్వాత గేట్ అనేది పెట్టకూడదు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ విధంగా చేశారంటే. నేనైతే నీరు అనేది తక్కువగా వేసుకున్నా. ఈ చేపల పులుసు వండిన ఈ రోజు కంటే రేపటికి తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి ఇది ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చివరిగా రెండు టీ స్పూన్ల మిరియాల పొడి ఇందులోనే వేసుకోవాలి. చేపల పులుసు కొద్దిగా కారం ఉంటేనే చాలా బాగుంటుంది. ఇది వేసిన తర్వాత జస్ట్ ఊరికే ఇలా ఇలా అనాలి. గేట్ అయితే పెట్టకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్లిమ్లోనే పెట్టి మూత అనేది పెట్టేయాలి. చేపల పులుసు అయితే రెడీ అయ్యింది. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.